అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరిలో prayagraj వద్ద ఉన్నటువంటి triveni Sangamam వద్ద కుంభమేళా అత్యంత వైభవంగా జరిగింది. ఈ సంవత్సరం కుంభమేళా అనంతరం రాబోవు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెలలో మాఘమేళా జరగనున్నది. ఈ మాఘమేళాకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం. కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరములకు ఒకసారి జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి triveni Sangamam వద్ద కుంభమేళా అత్యంత వైభవంగా జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ప్రయాగ్రాజ్లో ఉన్న triveni Sangamam వద్ద మాఘమేళా జరగనున్నది. ఏ కారణం చేతనైనా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జరిగిన కుంభమేళాలో పాల్గొనలేనివారు రెండు వేల ఇరవై ఆరు జనవరిలో జరగబోవు మాఘమేళాలో పాల్గొని గంగా యమున సరస్వతి సంగమం అయిన త్రివేణి సంగమంలో స్నానమాచరించి కర్మ పాపముల నుండి ముక్తి పొందగలరు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మాఘమేళా జరుగు తేదీలు: రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు, అనగా మొత్తం నలభై నాలుగు రోజులు ఈ మాఘమేళా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడవ తేదీ నుండి ఫిబ్రవరి పదిహేనవ తేదీలోగా, అనగా ఈ నలభై నాలుగు రోజుల్లో ఏ రోజునైనా మీరు triveni Sangamam వెళ్ళి పవిత్ర గంగా యమున సరస్వతి సంగమంలో స్నానమాచరించి ముక్తి పొందగలరు. ఈ మాఘమేళాలో ముఖ్య తేదీలు: జనవరి మూడవ తేదీ ప్రారంభం రోజు పౌష పౌర్ణమి, జనవరి పద్నాలుగవ తేదీ makara Sankranti, జనవరి పద్దెనిమిది మౌని అమావాస్య, జనవరి ఇరవై మూడవ తేదీ వసంత పంచమి, ఫిబ్రవరి ఒకటవ తేదీ మాఘ పౌర్ణమి, ఫిబ్రవరి పదిహేనవ తేదీ మహాశివరాత్రి. ఫిబ్రవరి పదిహేనవ తేదీ మహాశివరాత్రి రోజుతో నలభై నాలుగు రోజుల మాఘమేళా పూర్తవుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి triveni Sangamam ఉన్నటువంటి prayagraj ఎలా వెళ్ళాలి? రెండు తెలుగు రాష్ట్రాల ప్రధాన నగరాల నుండి ప్రయాగ్రాజ్కు విమాన సౌకర్యం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ విజయవాడ జంక్షన్ నుండి ప్రయాగ్రాజ్కు ప్రతిరోజు ట్రైన్స్ ఉన్నాయి. మీకు చూపిస్తున్న ఈ స్లైడ్లో విజయవాడ నుండి ప్రయాగ్రాజ్కు వెళ్ళే అన్ని ట్రైన్స్ తాలూకా నెంబర్లు ఇవ్వబడ్డాయి. ఈ ట్రైన్ నెంబర్స్ కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి.
రెగ్యులర్ ట్రైన్స్తో పాటు స్పెషల్ ట్రైన్స్ కూడా ఉంటాయి. ఐఆర్సిటిసి వెబ్సైట్లో కానీ ఐఆర్సిటిసి మొబైల్ యాప్లో కానీ విజయవాడ టు prayagraj అని సెర్చ్ చేస్తే అందుబాటులో ఉన్న అన్ని ట్రైన్స్ కనిపిస్తాయి. మీకు నచ్చిన తేదీలో మీకు కావలసిన ట్రైన్కు మీరు ముందుగా రిజర్వ్ చేసుకోవచ్చు. అలాగే తెలంగాణ రాష్ట్రం సికింద్రాబాద్ జంక్షన్ నుండి prayagraj వెళ్ళే ట్రైన్స్ వివరాలు మీరు ఈ వీడియోలో చూపించిన రెగ్యులర్ ట్రైన్స్తో పాటు మాఘమేళా జరిగే సమయంలో రైల్వే వారు ప్రత్యేక స్పెషల్ ట్రైన్స్ నడిపే అవకాశం ఉన్నందున మీరు ఐఆర్సిటిసి వెబ్సైట్ లేదా ఐఆర్సిటిసి వారి మొబైల్ యాప్ను ఫాలో అవ్వగలరు. మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రయాగ్రాజ్కు డైరెక్ట్ ట్రైన్స్ టికెట్లు దొరకనప్పుడు కాశీ, బెనారస్, వారణాసి వెళ్ళే ట్రైన్స్ ద్వారా మీరు కాశీ చేరుకొని అక్కడ నుండి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రయాగ్రాజ్ను చేరుకోవచ్చు. కాశీ మీదుగా prayagraj వెళ్ళే భక్తులు కాశీని కూడా దర్శించుకోవచ్చు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.